గురుగారు ప్రతి ఒక్కరిలోనూ ఒక సొంత ఇంటి కళ అనేది ఉంటుంది మాకంటూ ఒక సొంత గృహం ఉండాలి ఎన్ని రోజులని చెప్పి కిరాయిలల్లో ఉంటాము అని చెప్పి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది కానీ అంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి కొంతమంది కొనుక్కోగలుగుతారు కొంతమంది కొనుక్కోలేరు అలాంటి వాళ్ళు చాలా బాధపడుతుంటారు అన్నీ ఉండి కూడా ఆ ప్రాసెసింగ్లని అది ఇది అని చెప్పి ఆలస్యం అవుతుండే వాళ్ళు ఉంటారు అరే మా దగ్గర కొనుక్కోవాలంటే డబ్బు లేదే దానికి తగ్గట్టుగా అని బాధపడే వాళ్ళు ఉంటారు ఏదైతే వాళ్ళ కళని వాళ్ళు నెరవేర్చుకోలేకపోతూ ఉంటారు అటువంటి వారు త్వరగా వాళ్ళ కళని నెరవేర్చుకొని ఆ సొంత ఇంట్లో గృహప్రవేశం చేసే అవకాశం రావాలి అంటే ఏదైనా విధానం ఉందా మీరు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అటువంటి వాళ్ళు చాలా అదృష్టవంతులు అంటారు నేనైతే అండి సొంతిల్లు మనిషికి అవసరమే కానీ ఇంటి కోసం ప్రయత్నం చేసి కొండ నాలికి మందు వేబి ఉన్న నాలుగని జడగొట్టుకునేంత ఇబ్బందులు పడతారు ఎలా మా ఇవాళ మనకు కిరాయి గిల్లు దొరుకుతున్నాయి కాస్త లోపలికి వెళ్తే పదివేలు పన్నెండు వేలు కాస్త రోడ్డు మీదకి వస్తే పదిహేను వేలు ఇరవై వేలు పాతిక వేలు అలా దొరుకుతున్నాయి మన శక్తి అనుసారం అందులో మనం కిరాయికి ఉండొచ్చు ఒక ఇల్లు మనం కొనుక్కుంటున్నాము అంటే మన దగ్గర అరవై లక్షలు ఉంటే ఇరవై లక్షలు పది లక్షలు లోన్ పెట్టట్ల మన దగ్గర ఇరవై లక్షలు పది లక్షలు ఉంటే మిగిలిన డెబ్బై లక్షలు లోన్ పెడుతున్నాం డెబ్బై లక్షలు లోన్ పెట్టి నెలకి డెబ్బై వేల రూపాయలు కడుతున్నాం డబల్ బెడ్రూమ్ ఫ్లాట్కి నెలకి డెబ్బై వేల రూపాయలు మన ఈఎంఐ కడుతున్నాం ముప్పై వేల రూపాయలు దగ్గర ఉంటే కాస్త ఊరిచెవరికి వెళ్తే డూప్లెక్స్లో హాయిగా కదా కరెక్ట్ అమ్మా ఇరవై ఏళ్ళ పాటు ఇది ఇల్లు కాదు కదా ఈఎంఐ అంటే ఇరవై ఏళ్ళు పెట్టుకుంటున్నారుగా ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు నెలకి డెబ్బై వేల రూపాయలు ఆ పాతికేళ్ళు మీదు ఆ తర్వాత అనుకున్నట్టుగా అయితే అనుకున్నట్టుగా అయితే అనుకున్నట్టుగా కాలేదు మధ్యలో నాలుగు నెలలు కట్టకపోతే వాడు మీరు పది పాటు కట్టి ఏదన్నా ఒక నాలుగు నెలలు కట్టలేకపోతే నోటీస్ అంటిస్తాడుగా ఏముందమ్మా ఇక్కడ ఉంది మనది అనుకోవడానికి ఏముంది అక్కడ ఏదన్నా మన దగ్గర ఉండి ఒక ఐదు పది లక్షలు పదిహేను లక్షలు లోన్ పెట్టామంటే నెలకు పదిహేను ఇరవై వేలు ఈ ఇంటి రెంట్ అనుకొని మనం కట్టుకుంటూ ఉండొచ్చు డెబ్భై వేల రూపాయలు ఈఎంఐ కట్టుకుంటూ డబల్ బెడ్రూమ్లో ఉన్నట్టు ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి అదే పాతికి ముప్పై వేల రూపాయలు పెడితే కొంచెం సిటీ అవతలకి వెళ్తే విల్లాలు హాయిగా ఉండొచ్చుగా ఒక రెండు వేలు పట్టున్నారు కాబట్టి ఇంకో ఇల్లు మారుతాం ఇంకో విల్లా మడతాం వాళ్ళకి నచ్చకపోయినా మనకు నచ్చకపోయినా ఇంకో విల్లాలోకి వెళ్తాం ఇంకో చోటు ఉండగలుగుతాం ఈ డెబ్భై వేల రూపాయలు నెలకి ముప్పై వేలు పోతే నలభై వేల రూపాయలు దాచుకుంటున్నా నెలకి కాదంటారా నలభై నలభై వేలు దాచుకుంటున్నాం సుఖవంతమైన జీవితం అయితే అక్కడ ఉంది కదా డెబ్భై వేల రూపాయలు ఈఎంఐ కట్టుకుంటూ నెల తిరిగే డబ్బులకి ఏం చేయాలో తెలియక కట్టిన డెబ్భై వేల రూపాయల్లో అసలులో మీకు ఐదు వేలు కూడా పోవట్లా మొత్తం వడ్డీలోకి వెళ్ళిపోతుంది బ్రతికినంతకాలం వాళ్ళని పోషించడం కోసమే మనం కష్టపడుతున్నాం మొదట్లో ఇరవై లక్షలు కట్టాం తర్వాత డెబ్బై లక్షలు తీసుకున్నాం ఇరవై లక్షల రూపాయలకి రూపాయి వడ్డీ తప్పని ఇరవై రూపాయలు పోయినట్టే మనకు తర్వాత డెబ్బై వేల రూపాయలు వడ్డీ అంటే తొంభై వేల రూపాయలు నెలకి మనం లాసు ఆ ఇరవై లక్షలే మన దగ్గర ఉన్నాయి వాటిని ఫిక్స్డ్ చేసుకుంటే నెలకు ఒక ఇరవై వేలు వస్తాయిగా సపోజ్ అనుకుందాం ఆ ఇరవై వేల రూపాయలకి ఇంకో ఐదు వేల రూపాయలు కాదనుకుంటే బ్రహ్మాండంగా ఇంటి ఇండిపెండెంట్ హౌస్లోనో లేదంటే కనుక విల్లానో మంచి ఫ్లాట్లో అపార్ట్మెంట్లోనో తీసుకుని రెండుకు బ్రహ్మాండంగా ఉండొచ్చు కదా కన్ను పోయింది కాటికి ఎందుకు ఎందుకంటే వాళ్ళు చేసే ఉద్యోగాలు ఎంతవరకు స్థిరంగా ఉంటుందో తెలియదు నాకు ఇవాళ లక్ష రూపాయలు వస్తున్నాయి అనుకుంటాం యాభై వేలు యాభై లక్షలు అని బట్టి ఇల్లు తీసుకుంటాం వచ్చే నెల అవతల వచ్చినా ఎంతవరకు ఉంటుందో ఊడుతుందో తెలియని పరిస్థితులు వాస్తవం అంటే ఇప్పుడు ఉన్నటువంటి తరుణంలో పిల్లలందరూ కూడా సొంతిల్లు కావాలి పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అంటారు చూసారండి ఆ రకంగా ఎవడో ఏదో అనుకుంటాడో అని చెప్పి సొంతిల్లు కావాలని చెప్పి అప్పులు చేసి సొప్పులు చేసి లోన్లు పెట్టి ఇల్లులు తీసుకొని ఈ నవ్విన వాళ్ళు ఎవరు మనకు రేపు ఒక నెల ఈఎంఐ కట్టరు ఒక నెల ఈఎంఐ కట్టరు ఒకవేళ కర్మ ప్రార్థం బాలేక ఇల్లు ఈఎంఐ కట్టలేక ఏదన్నా జరగరాని జరిగి వాళ్ళు తీసేసుకుంటే వీడికి ఎంత గొప్పతనం దేనికి ఎంత బలుబు దేనికి ఉన్న దాంట్లో జాగ్రత్తగా ఉండొచ్చు ఇంత అని వీళ్ళే మళ్ళీ అంటారు ఎప్పుడు సార్ నీకు సొంత లేదా అన్న వాళ్ళే పోగొట్టుకున్నాళ్ళే అని రెండు మాటలు వాళ్ళే మాట్లాడతారు కాబట్టి ఎవరు ఏదో మాట్లాడతారని చెప్పి నీ జీవితాన్ని నువ్వు పాటు చేసు పాడు చేసుకోవద్దు నీకెంత వస్తుంది నేను ఎంత వ్యవస్థ చేసుకోగలను నా జీవితానికి విధానం ఏంటి నాకు నాతో పాటు ఉండేది ఎవరు నిలబడి ఉండేవాళ్ళు ఎవరు అర్థం చేసుకోండి దాన్ని అనుసరించి మనం వెళ్ళాం అనుకోండి పదిహేను వేల రూపాయలు డబుల్ బెడ్రూమ్ తీసుకున్న హ్యాపీగా అనిపించిందా న్యాయంగా అనుకుందాం మీ దగ్గర నిజంగా యాభై లక్షల చేతిలో ఉన్నాయి ఇరవై ఉంటే నాకు గిల్లు వస్తుంటే లోన్కి వెళ్ళండి అంతే అది మీకు ఇరవై వేల రూపాయలకి ఈఎంఐ అనేటువంటిది రెంట్ ఖర్చు ఉంటుంది పెద్ద ఇబ్బంది ఉండదు కానీ మనం ఎప్పుడైతే కనుక మన స్థాహతకి మించి ఈఎంఐకి వెళ్తామో మీరు పదేళ్ళు కట్టినా పాతికేళ్ళు కట్టినా ఇంకొక సంవత్సరంలో పూర్తవుతుంది అన్న నాలుగు నెలలు కట్టకపోతే వాడి ఇంటికి నోటీస్ పంపిస్తాడు ఇంటికి వండ్రనుకో ఇక ఇంకో ఇంటికి వెళ్తాం మనం వాడు నోటీస్ ఇంటి ముందు పెడితే ఎంత అవమానం అది అందరి ముందు కాబట్టి నేను సాధ్యమైనంత వరకు కాస్త కష్టమో నష్టమో అద్దెంట్లో ఉండటమే ఉత్తమమో అంట కాదండి మా దగ్గర డబ్బు ఉంది తీసుకోలేకపోతున్నాం అనేక అడ్డంకులు వస్తున్నాయి అప్పుడు ఏంటంటే ఎందుకు తీసుకోలేకపోతున్నాయి ఆ స్వగ్రహయోగం ఉన్నదా లేదా విశ్వకర్మ నవిషావర్థ యశ్వత్రాత రమీంద్ర మకునోరవద్యం తస్మై విశస్మనమంత పూర్వీ రయి ముగ్రో విహ్యో యథాసతు అని కొన్ని ఉంటాయి దాన్ని అనుసరించి అతని జాతకంలో స్వగ్రహయోగం ఉందా లేదా ఉంటే ఎంతవరకు ఉన్నది ఏ స్థితి వరకు ఉన్నది నిలబడగల నిలబడలేదా అతనికి ఏ దిక్కు అయితే అతనికి బాగుంటుంది ఏ స్థితిలో అతను నిలబడగలుగుతాడు ఇల్లు కొన్న తర్వాత అతనికి ఎంతమంది ఏడుస్తారు ఎంతమంది ఏడవరు ఏ స్థితిలో అతను నిలబడగలుగుతారు అనేటువంటి విషయం అతని జాతకాన్ని అనుసరించి ఉంటాయి కాబట్టి అతని జాతకాన్ని చూసుకుంటే బాబు అవకాశం ఉంది ఈ మార్గాంతరంలో వెళ్ళు ఎవరిని పిలవకు నువ్వు నీ భార్య నీ పిల్లలు మీ అమ్మా నాన్నగారు మీ అత్త మామలు ఇంకో మనిషికి నువ్వు చెప్పవలసిన అవసరం లేదు వాళ్ళని పిలుచుకో హాయిగా ఇంటికి వెళ్ళు పాలు పొంగించుకో కొబ్బరికాయ కొట్టుకో అందరు కలిసి ఇంట్లో భోజనం చేయండి అంతే పది మందిని పిలిచి మంచి ఘనంగా గృహప్రవేశం చేసి అందరూ వచ్చి అందరి కళ్ళు ఒకే రకంగా ఉంటాయని లేదు అందరూ రకరకాల కళ్ళు పెట్టి ఆ తర్వాత నీకు ఏదో కష్టం వచ్చి ఈ తిన్న వాళ్ళందరూ వచ్చి నానా రకాలు మాట్లాడేవారే ఈ వచ్చే వాళ్ళందరూ కూడా ఎంతమంది ఏడుస్తూ వస్తున్నారో మనకు తెలీదు ఎంతమంది మన మీద ప్రేమతో వస్తారో మనకు తెలీదు పది మందిలో ఇద్దరు ముగ్గురు మన మీద ప్రేమతో వస్తారు మిగిలిన ఏడుగురు కూడా వీడు ఎలా బ్రతుకుతున్నాడు ఎలా కట్టాడు వాళ్ళ ఇల్లు ఎలా ఉంది ఎలా నిలబడతాడు అనేటువంటి ఒక రకమైనటువంటి కుతంత్రమైన ఆలోచనతో వస్తారు కాబట్టి ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు ఇల్లు కట్టుకొని ఇరవై లక్షలు అప్పు చేసి లోన్ పెట్టుకొని మళ్ళీ మూడు లక్షలు నువ్వు అప్పు చేసి గృహప్రవేశించిన అవసరం ఉందా నీకు ఉందా లేదుగా ఆ మూడు ఉంటే ఓ సంవత్సరం నీకు ఈఎంఐ గెలిపతాయి డబ్బులు మూడు లక్షలు పెట్టి గృహప్రవేశం చేసి అందరికీ బ్రహ్మాండంగా వెళ్ళి బట్టలు పెట్టావు ఏదో ఒక నెల నీకు ఇబ్బంది వచ్చింది వచ్చిన నెలలు ఎవరైనా నీకు ఒక నెల ఈఎంఐ ఇస్తారా ఎందుకున్నటువంటి వాళ్ళ గురించి మనం ఆలోచించడం వాడేదో చేయనుకుంటాడు ఏదో అనుకుంటాడు అనుకుంటే మనకు జీవితం లేకుండా పోతుంది అనుకునేవాడు ఇరవై నాలుగు గంటలు అనుకుంటూనే ఉంటాడు వాడి గురించి మనం పట్టించుకుంటే మనకు జీవితం లేకుండా పోతుంది మంచిది నీ బ్రతుకు అనుకోవటమే కదా అట్లా అనుకుంటునే బ్రతుకు ఏదో మనం చూస్తూ చేరుస్తూ జీవితం అంతా అది కులిపో నాకు అవసరం లేదు నేను చేయగలిగింది నేను చేయదలుచుకుంది నీకు చెప్పాల్సిన అవసరం లేదు నేను చేసుకుంటూ పోతా అలా వెళ్ళిపోయినప్పుడు ఆ స్వగ్రహం కొన్న ఎవరికి చెప్పకుండా నీ ఇంట్లో నీ నలుగురు కుటుంబంలో నలుగురికి మాత్రమే చెప్పుకుంటా హాయిగా వెళ్తే ఎవరి ఎడుగులు మీద పడవు ఎందువల్ల నా పిల్లల చిన్నమా ఎట్లాగే ఆడవడు నా కూతురు సుఖపడుతుంది అనుకుంటాడు తల్లిదండ్రులు ఏడాడు నా కొడుకు బాగున్నాడు అనుకుంటారు అంతే చాలు ఇంకెవరిని పిలవద్దు చిత్తమా వాళ్ళు ఏడుస్తారు అంటే ఏడుస్తారని మనం చెప్పడం ఏడబరు అని మనం చెప్పాం అంటే మనం చెప్పకపోయినా వాళ్ళని ఇన్వైట్ చేయకపోయినా వాళ్ళకైతే మనం కొనుక్కున్నా ఉన్న విషయం తెలుస్తుంది కదా ఎన్ని రోజులు మనం చెప్పకుండా మనం చెప్పకపోయినా ఏదో రకంగా బయటపడే అవకాశం ఉండదు ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కున్నాను అనుకోండి సపోజు నేను చెప్తే తప్ప ఎవరికి తెలియదు ఇల్లు మారి అద్దెంట్లోకి వెళ్ళానని చెప్తా నేను కొన్నానని చెప్తే ఇక మీకు తెలిసేది నేను కొన్నానని చెప్పకుండా పెద్ద విల్లాలోకి వెళ్తే రెంట్కి ఇచ్చాను ముప్పై వేలు నలభై వేలు రెంట్కి తీసుకున్నాను అంటారు మరి అను అను అనుకుంటారుగా మేనేజ్ చేసుకోండి దారిపోయి దరిద్రాన్ని మొత్తం నెత్తి మీద పెట్టుకునే రకం మనం కంప మీద ఉన్న కంప మొత్తం తీసుకొని ముక్కు రాసుకునే రకాలు మనం కాబట్టి దానికి తగ్గట్టుగా కర్మ కూడా మనమే అనుభవించాలి సంతులు యోగ్యత ఉంటే కొనుక్కుంటామయ్యా ఏ వీడి సంధ్య వెనుక్కోలేదట కొనుక్కోలేదు మంచిది కొనుక్కున్నాం ఎంత మందిని ముంచాడో విశంతులు కొన్నట్ట రెండూ ప్రమాదమే మొదటిదే చాలా ఉత్తమం మీరు కొనుక్కోలేదు మంచిది నువ్వు నా ఇంటికి పిలవగా నువ్వు నన్ను పిలవు హాయ్ నేను నిన్ను పిలవక్కర్లేదు ప్రశాంతత కదా నేను నా కుటుంబంలో నేను నా భార్య నా పిల్లలు సంతోషంగా ఉంటాగా నీదనొప్పి నాకెందుకు నేను కొంటే కదా నిన్ను పిలవలేదని బాధ పిలిచి నేను ఇంకో ఏడిపేడవాలి కాబట్టి ఈ రకంగా వెళ్ళటం వలన మంచిది ఆ నూతన గృహయోగం ఉన్నదా లేదా ఉన్న తర్వాత ఆ గృహం మనం తీసుకుంటే నలుగురిలో నానకుండా మన జీవితం ఎలా ఉండాలి ఆ గృహయోగం మనం ఎలా వృద్ధి తీసుకురావాలి అనేటువంటి విషయాన్ని ఒకసారి మీ జాతకాన్ని చేసుకుంటే దాన్ని అనుసరించి అందులో కొన్ని పద్ధతులు చెప్తుంది అది ఆ పద్ధతుల్ని మనం జాగ్రత్తగా అనుసరించినట్లయితే అందులో మనం ఎవరి ఏడుపులు మనమే పడకుండా జీవితం ముందుకు వెళ్ళచ్చమ్మా ఓకే ధన్యవాదాలు అండి